తర్వాత కూర్మావతారం, దాని విశేషం ఏమిటయ్యా? అమృతాన్వేషణ చేయగాదలచి దైత్యాదిత్యులు ఈనాయదన్ శ్రమతో ద్రచ్చడు వేళలందు అచడనస్తవ్యస్తమై ఈ సముద్రములో జొచ్చితి ఉప్పు బట్టి తిని సుధాంతర్యమ్ము అహార్యమ్మునై మిము బోంట్లన్ కనినప్పుడెల్ల కరుగున్ మీ కౌగిటన్ వ్రాలగన్ అని సముద్రం కవితో చెబుతోంది. ఏమిటి కూర్మావతార విశేషం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అంటే, దేవతలకి శక్తి తగ్గిపోయింది, రాక్షసుల శక్తి పెరుగుతోంది. అంటే ఒక మనిషి అనుకోండి ఉదాహరణ, ఒక మనిషిలో దైవీ గుణాలు తగ్గిపోతున్నాయి క్రమంగా సాంగత్య దోషం వల్ల. అతను సహజంగా మంచివాడే, కానీ ఎవరితోనో ఎవరితోనో కలుస్తున్నాడు. ఈ స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేసి చూడకూడనివన్నీ చూస్తున్నాడు అక్కడ. అప్పుడు ఏమవుతుంది, మంచివాళ్ళు కూడా చెడ్డవాళ్ళు అయిపోతారు. కొంతమంది తల్లిదండ్రులు అనుకుంటారు అమాయకంగా, మా అమ్మాయి బంగారం, మా అబ్బాయి ఏమో ఓ మేలిమి బంగారం అని వదిలేస్తారు. తర్వాత అయిపోతుందమ్మా, 10 రోజుల్లో త్వరలో విడుదల, కొంపనాశనం. అలా వదిలేయకూడదు. పిల్లలు ఫోన్ చూస్తున్నారు అంటే తల్లి కానీ తండ్రి కానీ పావు గంటకోసారి ఆ గదిలోకి వెళ్ళాలి, పని ఉన్నట్టుగా వెళ్ళాలి. ఫోన్ ఎందుకు చూస్తున్నావు అనకూడదు. గట్టిగా 4 సార్లు అంటే ఆత్మహత్యలు చేసుకునే గ్యాంగ్ తయారయ్యారు. ఏమీ లేకుండా తల్లిదండ్రులు ఎప్పుడూ తమ వస్తువులు కొన్ని, తల్లి వస్తువులు తండ్రి వస్తువులు పిల్లల గదుల్లో పెట్టుకోవాలి కావాలనే. నా పెన్ ఎక్కడ ఉండిపోయింది మర్చిపోయానని చెప్పి లోపలికి వెళ్ళాలి. అప్పుడు వాడు ఫోన్లో ఏం చూస్తున్నాడో చూడాలి. అలా 4 సార్లు తండ్రి కనుక ఆ గదిలోకి వెడితే తిన్నగా ఉంటాడు వాడు, కొంచెం భయపడతాడు. గది తలుపేసుకోవడం ప్రైవసీ, ఇది అసలు అనుమతించకూడదు. వాడికి ఉద్యోగంలో స్థిరపడి వాడికి పెళ్ళి అయ్యే వరకు నో ప్రైవసీ. తల్లిదండ్రుల యొక్క నిఘా ఉండవలసిందే, ఆచార్యుల యొక్క నిఘా ఉండవలసిందే, లేకపోతే బాగుపడరు. మాకు నమ్మకం అండి, మా ఇంటా వంట లేదు, ఇంటా వంట లేనివే జరుగుతాయి పెద్ద పెంట. ఇవన్నీ ఊరికే వంశపరంపర గౌరవాలు నమ్ముకుంటే ఉపయోగం లేదండి. వాస్తవాలు గమనించాలి. జీవితం బాగుండాలంటే వాస్తవాల మీద ఆధారపడాలమ్మా, వాస్తు మీద కాదు ఆధారపడాల్సింది, వాస్తవాల మీద ఆధారపడాలి. ఓ పక్క యువతరం మొత్తం రకరకాలుగా దెబ్బతింటూ ఉండే డ్రగ్ ఎడిక్ట్ అయిపోతున్నారండి, డ్రగ్ ఎడిక్ట్ అయిపోతున్నారమ్మా. ప్రముఖమైన విద్యా సంస్థల్లో కూడా మా బోటుగాళ్ళని అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, వ్యసనాలకి బానిస అయిపోతే ఎలా బయటపడాలి? ఎంత క్షోభగా ఉంటుంది సమాధానం చెప్పడానికి మాకు. యువతరం 10వ తరగతిలోకి వచ్చే డ్రగ్స్ ఇక్కడ ఏం నమ్ముతారు, ఎవరు నమ్ముతారు ఇక్కడ? ఇదే దైవీ శక్తులు తగ్గిపోవడం అంటే. ఎందుకని పేపర్ల నిండా అవే, టీవీల నిండా అవే, సీరియల్ నిండా అవే, ఫోన్ల నిండా అవే, ఏమవుతాయి? పైగా కొరియర్ ఒకటి వచ్చింది వచ్చిన అమెజాన్ కొరియర్, ఇంత పొట్లం పెడతాడు, ముద్దలు తక్కువ మూతలు ఎక్కువ అని. అందులో ఉండేది గుండు సూది, ప్యాకెట్ మాత్రం హిమాలయ పర్వతం అంత ఉంటుంది. దాన్ని విప్పి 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 ఇవన్నీ అవతల వారేయాలి. ఇంత ఉండేది ఒక గుండు సూది.
వాడు అందులో ఏం తెచ్చుకున్నాడో తెలియదు. రోజు ఒక కొరియర్ వస్తుంది మనకి. ప్రతి ఇంటికి రోజు ఎన్ని కొరియర్లు వస్తున్నాయో చూడండి. అవన్నీ అవసరమా? ఖచ్చితమైన నిఘా ఉండాలి. తల్లి తండ్రి ముందు వీళ్ళిద్దరూ తిన్నగా ఉండాలి. వాళ్ళు మాత్రం తిన్నగా ఉంటారనే ఉంది. నమశివాయ. భార్య ఎన్నింటికి ఆన్లైన్లో పెట్టేస్తుందో భర్తకు తెలియదు, భర్త గారు ఎన్నింటికి పెట్టేస్తాడో భార్యకి తెలియదు, వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో పిల్లలకి తెలియదు. మొత్తం శ్రీమన్నారాయణమూర్తికి తెలియాలి సంసారం కథ. రోజు ఇంటికి కొరియర్లు వచ్చేస్తూ ఉంటారు. ప్రతి ఇంటికి ఓ 10 కొరియర్లు వస్తున్నాయి చూసుకోండి. ఏం వస్తున్నాయి, ఏం వస్తువులు, ఏం వాడతారు ఇవన్నీ. ఇదే దైవీ గుణాలు తగ్గిపోవడం అంటే. ఆసురీ గుణాలు పెరిగాయి. అప్పుడే దేవతల కంగారైంది. బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. ఏం చెయ్యాలి అన్నారు. క్షీరసాగరాన్ని మధించండి, అమృతం వస్తుంది అన్నాడు ఆయన. అంటే క్షీరసాగరం అంటే ఏదో కాదండి, అది ఎక్కడో ఉందని దయచేసి ఖరగ్పూర్ నుంచి బస్సు చేసుకుని బయలుదేరకండి యాత్రకి, ఎక్కడా లేదు. క్షీరసాగరం అంటే మన మనస్సు, అంతకంటే ఏం లేదు. అది నీతోనే ఉంది, నీ ఇంట్లో ఉంది, నీ ఒంట్లో ఉంది, నీ మనస్సు. పాలకడలి అయినా నీ మనస్సే మిత్రమా, పాపాల కడలి అయినా నీ మనస్సే. మనస్సు మీద దృష్టి పెట్టాలి. మనస్సు మీద దృష్టి పెడితే కానీ జీవితం బాగుండదు. పాలకడలి నీ మనస్సే, పాపాల కడలి నీ మనస్సే. అందుకే క్షీరసాగరాన్ని మధించారు వాళ్ళు. అమృతాన్వేషణ చేయగాదలచి దైత్యాదిత్యులు ఈనాయదన్ శ్రమతో ద్రచ్చడి వేళలందు. అమృతాన్ని అన్వేషించడం కోసం దైత్యులు, అదితి కుమారులైన ఆదిత్యులు దేవతలు కూడా సముద్ర గర్భాన్ని, పాలసముద్ర గర్భాన్ని మధించారు. అంటే మన జీవితాన్ని ఎప్పుడూ చిలకాలి, కెలక్కూడదు. తేడాది మనం కెలికేస్తూ ఉంటాం వ్యవహారాన్ని. కెలికితే కంపు వస్తుంది, చిలికితే వెన్న వస్తుంది. జీవితాన్ని చిలకాలి. ఏమిటి చిలకడానికి కెలకడానికి తేడా? ఒక చిన్న సమస్య ఇంట్లో వచ్చింది, అబ్బాయితోనో అమ్మాయితోనో భార్యతోనో భర్తతోనో ఏదో బంధువులతోనో ఎవరో వస్తుంది కదా, దాన్ని ఎక్కువ చేయొద్దండి. ఊరికి కెలకడం అంటే అది ఎక్కువ చేసేస్తాం మనం దాన్ని. కుర్రాడే ఒక తప్పు చేశాడు అనుకుందామండి, కొడుకే, ఆ ఒక తప్పే ప్రస్తావించాలమ్మా. దశాపరేషాం దశపూర్వేషాం అని 16 తప్పులు ప్రస్తావించకూడదు. ఈ వ్యధం చిన్నప్పటి నుంచి ఇంతే అని ఊరుకోడు ఈ పెద్ద మనిషి. మేనమామ పోలికంటాడు. ఆవిడ వస్తుంది వంటింట్లోంచి, మా తమ్ముడు అంత లోకుగా ఉన్నాడు అని. ఇదే కెలకడం అంటే. నువ్వు చేసిన తప్పేదో వాడికి చెప్పకుండా మేనమామ పోలికంటే పని లేక అంటే ఈయనకి బావమరదని తిట్టడం, భార్య పుట్టింటి వాళ్ళని తిట్టడం సరదాగా ఉంది ఇక్కడ. ఏ మీ నాన్న పోలిక కాకూడదా అంటుంది ఆవిడ. అయిపోయింది ఇక్కడ. వాడు అలాగే ఉన్నాడు, మనం కొట్టుకుంటున్నాం. ఇదే కెలకడం అంటే ఇదే. దాన్ని చిలకడం అంటే ఏమిటి? డైరెక్ట్, నేరుగా వాడిని కూర్చోబెట్టు. తల్లి మాట వినకపోతే తండ్రి మాట అయినా వినడా? కూర్చోబెట్టు, గత్తెలపై. అప్పుడు ప్రైవసీ, బయటవాడు వినద్దాం. అవసరమైతే భార్య భర్త ఉండాలి అక్కడ, ఇంకెవరు ఉండొద్దు. కూర్చో, ఏంట్రా అబ్బాయి ఏం సంగతి, ఎందుకు ఇలా అవుతున్నావు చెప్పు. ఇది చిలకడం.
వాడిని ముందు ప్రేమించి అడగాలి, నాన్న ఎందుకు వస్తున్నాయి నీకు ఇవి, నీకేం లోటైంది, అమ్మ ఏమన్నా లోటు చేసిందా, నేనేమన్నా లోటు చేశాను, ఎందుకురా ఇలా అవుతున్నావు, ఈ మధ్య ఏదో దెబ్బతింటున్నావు అని తెలిసింది. కరిగిపోతాడమ్మా ఖచ్చితంగా. 16 ఏళ్ల కుర్రాడు కరిగిపోతాడు, నీరవుతాడు, ఆ తండ్రి ఒళ్ళో వాలిపోతాడు, తల్లి ఒళ్ళో వాలిపోతాడు, ఏడుస్తాడు, అమ్మా నన్ను క్షమించమ్మా అంటాడు ఖచ్చితంగా. 90% ఇలాగే ఉంటారు. వాళ్ళని ప్రేమించాలి, ఒంటరిగా పిలవాలి, లోపల కూర్చోబెట్టాలి, పబ్లిక్కి చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ ఇద్దరు మాట్లాడుతుంటే ఫోన్లు అవతల పారేయాలి, లేకపోతే తెలియకుండా రికార్డింగ్లు అయిపోతాయి కూడా. ఇక్కడ సాక్ష్యాలు ఆధారాలు ముఖ్యం కాదు, ఇక్కడ అంతరాత్మ ముఖ్యం, పరివర్తన ముఖ్యం. నీకేమమ్మా, నీకేం ప్రేమ తక్కువైందా, నీకేమన్నా డబ్బులు తక్కువ, నీకేం ఇబ్బంది ఏమిటి, ఎందుకు ఇలా అవుతున్నావు, చదువు ఏమైపోతుంది, చదువు వదిలిపెట్టరా, లేకపోతే ఇంట్లో కూర్చుంటావు, రేపు జీవితం రోగాలు వస్తాయమ్మా, ఏమిటిది? ఇది చిలకడం. అయినా వినలేదు, అప్పుడు కూడా చిలకచ్చు, ఎందుకంటే అప్పుడు ఈ చిలకనే శుభ్రంగా పంజరంలో పెట్టాలి. నచ్చింది ఆయన ఖర్చు పెట్టుకో, బయటికి వెళ్ళిపో, ఇక మళ్ళీ నాకు కనపడద్దు ఇక్కడ, ఇది తిరుగు, ఎక్కడ తిరుగుతుంది, కాఫీ కొట్టలో కప్పులు కడుక్కో, నీకు నేను డబ్బులు ఇవ్వను అని చెప్పాలి. భర్త అంటే భార్య సహకరించాలి, భార్య అంటే భర్త సహకరించాలి. మనవాడు మనవాడు కాకుండా పోతాడు ఏమిటి అని చెప్పి ఈయన గెంటేస్తే ఆవిడ వెనకాల నుంచి అన్నం పెడుతాడు, వాడు అన్నం పెట్టడమా ఇంటికి కన్నం కూడా పెడతాడు వాడు. ఈ మమకారాలు పనికిరావండి. చిలకడం అంటే ఇదే ఖచ్చితమైన డిసిప్లిన్. నువ్వు ఉంటావా వెళ్ళిపోతావా తెలుసుకో. ఇక్కడ నీకోసం మేము ఆస్తులు దారిపోవడానికి సిద్ధంగా లేము. ఇక్కడ నువ్వు దుర్వ్యసనాల పాలయ్యావు, ఇంకా ఇంట్లోంచి పట్టుకుపోతానంటావేంటి, కుదరదు ఇక్కడ, వెళ్ళిపో బయటికి వెళ్ళి. 4 రోజులు ఖరగ్పూర్లో కాఫీ హోటల్లో కప్పులు కడిగితే మొత్తం తెలిసి వస్తాయి, సంపాదన ఎలా ఉంటుందో, తండ్రి ఎంత కష్టపడ్డాడో, తల్లి ఎంత కష్టపడిందో తెలిసిపోతుంది. ఇదే మమకార ఛేదనం. అహంకారం ఎంత తప్పు, మమకారము అంతే తప్పు. మనం ఏదో మమకారం మమకారం అని దానిలో పెద్ద గొప్ప మాటలు మాట్లాడుతుంటాం. లేదమ్మా, నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశని, లలితా సహస్రంలో గమనించండి. నిర్మమా మమతాహంత్రి, అమ్మవారికి మమకారం లేదు. మమతాహంత్రి ఉన్న మమకారాన్ని ఛేదించేస్తుంది ఆవిడ. ఎందుకని? నిష్పాప పాపనాశిని. మనం పాపాలు చేయకుండా ఉండాలి అంటే, పాపాలు నశించాలి అంటే మమకారం ఉండకూడదు. దేశంలో జరిగే నేరాలు ఘోరాల్లో 90% పెద్దవాళ్ల మమకారాల వల్లే జరుగుతున్నాయి. యోగ వాసిష్టం నుంచి ఈ రోజు వరకు సాక్ష్యం అది. ధృతరాష్ట్ర కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరిగింది అంటే ధృతరాష్ట్రుడి మమకారం వల్ల జరిగింది. వాడు ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు ఎవరక్కడ భీష్మ వెంటనే దుర్యోధనుడిని బంధించండి, దుశ్శాసనుడిని బంధించండి, రాజుగా నేను ఆజ్ఞాపిస్తున్నా అని ధృతరాష్ట్రుడు ఈ గుడ్డి సన్నాసి ఒక్క మాట అనుంటే కురుక్షేత్ర యుద్ధం జరిగేది కాదండి, జరిగేది కాదండి. ఖచ్చితంగా తోలు ఊడిపోయేదండి దుర్యోధనుడి ఖచ్చితంగా. ఎవడంటే వాడు, ఎవడు వాడు, వయస్సు ఎంత, వాడి జ్ఞానం ఎంత, వేధవ వాడి పరాక్రమం ఎంత. భీష్ముడు ముందు ఇక్కడ భీష్ముడు సైనికుల్లా పక్కన కూర్చుని ధృతరాష్ట్రుడి యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటే ఈయన ఏమీ చెప్పడం మనసు, భీష్మ భీష్మ దైవం ఎలా దైవం తలుచుకోవడం అంటే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, మినపరొట్టు మింగేసి కూర్చున్నావా సింహాసనం మీద? దైవం తలుచుకోవడం ఏంటే?
ఈ అశ్రద్ధ చేయబట్టే కొడుకు విషయంలో దుర్యోధనుడి కంటే పెద్ద శిక్ష పడింది ధృతరాష్ట్రుడికి. భారతం గమనించండి. దుర్యోధనుడు చచ్చాడు. చచ్చిన వాడు ఏమైనా పోయినట్టే, వాడు పోయాడు, వాడు ఇంకా అనుభవించేది ఏం లేదు, అయిపోయింది. వాడు తొడలు పగిలే చచ్చాడు. ధృతరాష్ట్రుడికి పడిన శిక్ష ఏమిటి? తర్వాత 15 ఏళ్ల పాటు వీణ్ణి ఎవడు చంపాడో ఆ భీముడు అన్నం పెడుతుంటే తింటూ కూర్చున్నాడు. ఇంతకంటే పెద్ద శిక్ష ఏదైనా ఉందా? ఇది ఖరగ్పూరు ఆ డిటెన్షన్ సెంటర్ కంటే పెద్ద శిక్ష ఇది. వాడికి ఏమీ ఇబ్బందులు లేవు, అన్నీ ఉంచే టాయిలెట్లు ఉన్నాయి, భోజనశాలలు ఉన్నాయి, అన్నీ చూశాడు. కానీ ధర్మరాజు చాలా తెలివైన వాడు, భీముడి చేత అన్నం పెట్టించాడు 15 ఏళ్ళు. ఎంత అవమానం, ఎంత అవమానం. ఏ చెయ్యి తన కొడుకుని తొడలు బగలగొట్టి చంపేసిందో ఆ చేత్తో అన్నం వడ్డిస్తుంటే ధృతరాష్ట్రుడు తిన్నాడండి. వాడి కర్మ. పైగా భీముడేం తక్కువవాడా? వాడు ధర్మరాజు అంత సాత్వికుడు కాదు. ముక్కల పులుసు చేసి, పెద్దనాన్న గుమ్మడికాయ ముక్కలు బాగుంటాయి, మొలక్కాళ్ళు కూడా ఉన్న, అయ్యో బూడిద గుమ్మడికాయ ముక్కలు అద్భుతం తినవయ్యా అని పెట్టి వాడు తింటుంటే 100 మంది చచ్చినా బతుకున్నావయ్యా నీకు నమస్కారం అన్నాడు. ఇక వాడు తింటాడా? ఇప్పుడు ముక్కల పులుసు తినాలా, వీడు పెట్టే ముక్క చేవాట్లు తినాలా? ఇదండి భీముడే మామూలుగా దమయంతా ద్రౌపది వడ్డించడానికి భీముడు వడ్డించాడు అక్కడ. వాడు మామూలుగా ఎందుకు వడ్డిస్తాడండి? పైగా భీముడికి లోపల మంట ఏమిటంటే, అప్పుడు కర్ణుడు తన సొంత అన్నగారు అనే విషయం తెలిసిన తర్వాత, అమ్మా మీకు వ్యాసభారతం చదివి చెబుతున్నా, కుంతి కంటే ఎక్కువ, ధర్మరాజు కంటే ఎక్కువ, అర్జునుడి కంటే ఎక్కువ, నకుల సహదేవుల కంటే ఎక్కువ బాధపడి దొల్లి దొల్లి ఏడ్చిన మహానుభావుడు భీమసేనుడు. అన్నయ్య అన్నయ్య అన్నయ్య, పెద్దన్నగారివి నువ్వా, నిన్ను చంపుకున్నావయ్యా, ఏం కర్మయ్యా, ఈ కుంతీదేవి ఎవరయ్యా, మొదట్లోనే నిజం చెప్పుంటే నీకే ధార పోసేవాళ్ళం కదా అని ఈ ధర్మరాజు అందరికీ దాన ధర్మాలు పోయిన వాళ్ళ మీద పేరు మీద చేస్తుంటే వెళ్ళి, అన్న కర్ణుడి పేరు మీద చేయి అన్నయ్య, కర్ణుడి పేరు మీద చేయి, అన్యాయం అయిపోయాడు, అన్యాయం అయిపోయాడు, మనమే చంపుకున్నాం మనకంటే పెద్దవాడిని అని ఏడిచిన వాళ్ళలో భీముడు మొదటివాడమ్మా. భీముడంటే మొండివాడు బండవాడు కాదు, పరమతత్వవేత్త. భీముడే తర్వాత జన్మలో మధ్వాచార్యులు, మనలో మనమాట. భీముడే తర్వాత జన్మలో మధ్వాచార్యులు. ఆ రహస్యాల విశేషాలు మీకు తెలియాలంటే మా శ్రీ గరికిపాటి నరసింహారావు అఫీషియల్ యూట్యూబ్లో అనపర్తిలో చెప్పాను నేను, తూర్పుగోదావరి జిల్లాలో భీమసేనుడు అని కొట్టి చూడండి, 2 గంటల ప్రసంగం, 6 వీడియోలు వస్తుంది వరుసగా 6 గంటలు. మహాతత్వం అంతా ఆయన మధ్వాచార్యులు. ఆ తత్వజ్ఞానపు లోతు తెలుసుండి ఆచరించలేకపోయాడు ఆ జన్మలో, అవమానాలు పౌరుషాల కారణంగా. అది లోపల గుబులుగా ఉండిపోయింది. ఆయన కృష్ణ భక్తి ఉండి కూడా ఆచరించలేకపోయాడు. అందుకే మధ్వాచార్యుడు కాబట్టి కృష్ణుడి విగ్రహాన్ని ఒళ్ళో పెట్టి కూర్చున్నాడు. కృష్ణుడి విగ్రహం లేకుండా మధ్వాచార్యుడు ఉండడు. ఉడిపి అంటే శ్రీకృష్ణ.
అంత ప్రేమ. ఆ ప్రేమను అప్పుడు ప్రదర్శించలేకపోయాడు, ఈ జన్మలో ప్రదర్శించాడు. ఇది చరిత్ర, దీని నుంచి నేర్చుకోవాలి. ఇదే జీవితాన్ని చిలకడం అంటే. ఓ గ్రంథం చదివామంటే చిలకాలి. చిలకడం మానేసి మనం ఏం చేస్తాం? దాన్ని ఎన్నిసార్లు చదవాలండి? పొద్దున చదవాలండి, సాయంత్రం చదవాలండి, నైవేద్యం ఏం పెట్టాలండి? తలకాయ పెట్టు, తలకాయ పెట్టు, నిజంగానే తలకాయ అందులో పెట్టు, నైవేద్యం పెట్టకు. ఈ గొడవ ఎంతసేపు ఇక్కడ? శుక్రవారం చదవాలా, మంగళవారం చదవాలా, ఎందుకు వచ్చిందమ్మా ఈ గొడవ అంతా? గ్రంథం చదవడానికి ముహూర్తాలు ఏమిటి? గ్రంథం చదవడానికి నైవేద్యాలు ఏమిటి? గ్రంథం చదివేది అవగాహన కోసం, మా ఆవకాయ కోసం కాదు. ఇక్కడ ఏ గ్రంథం చదివినా అవగాహన కోసం చదివితే ఈ విషయాలు తెలుస్తాయి. అందుకోసం చదవమన ఫలితం కావాలి, ఫలితం కాదు. గ్రంథాలు చదివితే ఫలితాలు ఎలా వస్తాయండి? జ్ఞానం వస్తుంది, వస్తే, లేకపోతే నీరసం వస్తుంది. ఫలితాలు రావడం అంటే గ్రంథం చదివితే ఫలితాలు వస్తాయా? నువ్వు అన్వయం చేసుకుంటే వస్తాయి, అవగాహన చేసుకుంటే వస్తాయి. అది చిలకాలి. అందుకని చిలికారు సముద్రాన్ని. అప్పుడు చిలగ్గా చిలగ్గా ఏం పుట్టిందో గమనించండి. కామధేనువు పుట్టింది, కల్పవృక్షం పుట్టింది, మహాలక్ష్మీదేవి పుట్టింది, 60,000 మంది అప్సరసలు పుట్టారు. అంటే ఇవన్నీ ప్రలోభాలు, ఆకర్షణలు. జీవితాన్ని చిలికితే ముందు భోగాలు వస్తాయి. ముందుకి సాఫ్ట్వేర్ ఇంజనీరు, 40 lakhs package, అందమైన భార్య, అమెరికా, ఇవన్నీ వస్తాయి అని అందులో చిక్కున్నాం అనుకో, ఈ అందమే నీకు శాపం అయిపోతుంది. భార్య రూపవతి శత్రువు అన్నారు ఖచ్చితంగా. అందమైన భార్య భర్తకి శత్రువు. ఎందుకని? ఆవిడ బాగానే ఉంటుంది, వీడు చావలేడు, అనుమానంతో ఏడుస్తాడు. ఇక్కడ అందం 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 అని చేసుకుంటే మన్నాడి నుంచి అనుమానం మొదలవుతుంది. ఇక్కడ ఎప్పుడు చూడాల్సింది శారీరకమైన అందం కాదు, మానసిక సౌందర్యం చూడాలి. శరీరం శుభ్రంగా ఉంటే చాలు, మనస్సు మాత్రం చాలా అందంగా ఉండాలి, చాలా అందంగా ఉండాలి. కామం లేకుండా, క్రోధం లేకుండా, లోభం లేకుండా, మోహం లేకుండా, మదం లేకుండా, మాత్సర్యం లేకుండా ఏ మనస్సు ఉంటుందో ఆ మనస్సు ఉన్నవాడు నల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా నవమన్మధుల్లా ఉంటాడు. అనుమానమేం లేదు. ఇక్కడ ఎంత వయస్సు వచ్చినా అలాగే ఉంటాడు. 85 ఏళ్ళు వచ్చినా నవమన్మధుల్లాగే ఉంటాడు. కారణం వాడి మనస్సులో ఏం లేదు, భగవంతుడు తప్ప. మనం శారీరక సౌందర్యానికి ప్రాధాన్యం ఇస్తాం. ఇవాళ ఆసుపత్రుల కంటే బ్యూటీ క్లినిక్లు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ ప్రతి వీధిలో. ఆసుపత్రులు తక్కువను, అందాల షాపులు ఎక్కువను. దీనికోసం మనం ప్రాధాన్యం ఇస్తున్నాం. జీవితాన్ని చిలకడం అంటే శారీరక సౌందర్యం పెంచుకోవడం కాదండి, మానసిక సౌందర్యం పెంచుకోవడం, ఆత్మానందం పెంచుకోవడం, ఆత్మ సౌందర్యం పెంచుకోవడం, అదే జీవితాన్ని చిలకడం. అలా చిలికితే ముందు కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, ఏవో లక్ష్మీదేవి బోల్డ్ డబ్బు వచ్చింది అనమాట. కోరికలన్నీ తీర్చేవన్నీ వచ్చాయి. అప్సరసలు వచ్చారు 60,000. దేనికి పని లేక మన ముందే అదవ డ్యాన్స్. ఇక్కడ అప్సరస అంటే అర్థం తెలుసా? పండితులు సంతోషిస్తారు చెబుతా. అప్సరస అంటే నీటి బుడగ అర్థం అది. ఈ అందం ఎంతసేపు ఉంటుందంటే నీటి బుడగ. చిన్న గాలి వీచిందంటే బుడగ పేలిపోయింది. ఈ అందం కూడా అంతే. ఒక చిన్న మొటిమ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఇంకా కుళ్ళిపోతారు ఆ మొటిమ కోసం. ఇక్కడ కొంపలు అంటుకుపోయినట్టే. దానికి అది పూసేసి ఇది పూసేసి మొటిమకు మొత్తం 3 లక్షలైంది ఇప్పుడు. ఏదో దాన్ని అది వదిలేస్తే 3 రోజుల్లో పోతుంది ఆ మొటిమ. పెద్ద విషయమా? యవ్వన చిహ్నం. మొటిమ అంటే యవ్వన చిహ్నం. నీకు యవ్వనం వస్తుందని చెప్పడం కోసం ఓ పొక్కు వస్తుంది, ఊరుకో గెల్లక ఊరికే.
దానికి అంత కంగారు పడక్కల. ఈ లోపు మన మొహం చూసి ఎవరన్నా మన ఇమేజ్ని చూసి అనుకుంటే ఏమైంది, ఇంట్లో కూర్చోరాదా? ఎంతసేపు ఎదుటి వాళ్ళ కోసం బతుకుతామండి మనం, మన కోసం మనం బతకమండి ఇక్కడ. అదే చిలకడం, అదే క్షీరసాగర మథనం. మీ మనస్సును మీరు మథనం చేయాలి, అప్పుడు అన్ని ఆకర్షణలు వస్తాయి. తర్వాత ఏమొస్తుందండి? ఘోర కాకోల కాలకోట విషం వచ్చింది అంటే భయంకరమైన దుఃఖం కూడా వస్తుంది. జీవితాన్ని చిలికితే నిన్ను భయపెట్టడానికి మింగేసేలా వస్తుంది. విషం దాగి చచ్చిపోవాలనిపిస్తుంది ఖచ్చితంగా. అది కూడా తట్టుకోవాలి. అది తట్టుకోవాలంటే అంతే, ఆద్యాయామిత తేజసే అని పరమశివుణ్ణి ప్రార్థన చెయ్యాలి. సుధామప్యస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణిం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాది విశదః కరాళం యక్ష్మేళం కబళితవతః కాలకలనాన శంభో తన్మూలం జననితవతాటంక మహిమా అని సౌందర్య లహరిలో చెప్పినట్టుగా ఆ విషాన్ని కంఠంలో దాచినటువంటి భగవంతుణ్ణి మనం ప్రార్థన చేయాలి. జీవితంలో విషయం అంటే అదే. స్వామి నేను మింగలేనయ్యా, దీన్ని నువ్వు మింగగలవు, ఆ మింగే శక్తిని నాకు కూడా ఇవ్వయ్యా. ఎందుకంటే నా కుటుంబంలో ఉన్న ఈ విషాన్ని, నా జీవితంలో ఉన్న ఈ విషాన్ని బయటికి కక్కలేను, లోపలికి మింగలేను. మరి కంఠంలోనే నిలబెట్టుకోవాలంటే శివుడు తప్పితే మరెవరు సమర్థురండి? అందుకని పాల సముద్రం జరిగితే విషం వచ్చింది. ముందు ఆకర్షణీయమైన ప్రలోభాలన్నీ వచ్చాయి. వాటికి దేవతలు లొంగలేదు. లొంగకూడదని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఈ అప్సరసలు తీసుకుని డ్యాన్స్ ప్రోగ్రాములు మొదలెట్టకండి, అందుకోసం మీరు చేయలేదు కదా, అమృతం కోసం చేశారు. అంటే అంతిమ ఫలితం వచ్చే వరకు ఆగాలి కదా. విషం రాగానే భయపడకండి. అప్పటి వరకు ఇంకా చిలికారు వాళ్ళు. అప్పుడు అమృతం వచ్చింది ఖచ్చితంగా. ఆ అమృతం దేవతలకే చెందాలి, రాక్షసులకు చెందకూడదు. పక్షపాతం కాదు, వెర్రి మాటలు మాట్లాడదు ఇక్కడ. నాస్తికులు, కమ్యూనిస్టు, పనికిమాలిన గ్యాంగ్ అంతా తయారై దేవతలంతా ఉత్తరాది వాళ్ళుట, దక్షిణాది వాళ్ళంతా రాక్షసులు. చెతకోటి పట్టుకుని మనమంతా రాక్షసులమా? యథో చరిత్రలన్నీ రాశారు ఇక్కడ. ఉత్తరాది వాళ్ళంతా దేవతలట, దక్షిణ భారతదేశం అంట రాక్షసులట. ఇప్పటికి కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉత్తర భారత తగాదాలు పెట్టి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయండి. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. యావత్ భారతం ఒక్కటే, అఖండ భారతదేశం ఒక్కటే, అంతా ఆర్య జాతి. ఇక్కడ రాక్షస జాతి లేదండి. రాక్షసులు కేవలం గుణాలను బట్టి ఉంటారు. ఆర్యుల్లోనే రాక్షసులు ఉంటారు, రాక్షసుల్లో ఆర్యులు ఉంటారు. రాక్షసులు అనేది గుణానికి సంబంధించి తప్ప రాక్షస జాతి అని ఎక్కడా లేదండి, ఎప్పుడూ లేదు అసలు. ఈ చరిత్రలన్నీ రాసి దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం బ్రిటిష్ వాళ్ళు చేస్తే ఇప్పుడు వాళ్ళ అనుయాయులు వారసులు తయారయ్యారు, బ్రిటిష్ మానసపుత్రులు తయారయ్యారు ఇక్కడ. వీళ్ళు మొత్తం చరిత్రని పాడు చేస్తున్నారు. యావత్ హైందవ జాతి ఒక్కటే, ఆ సేతు సీతాచలం ఒక్కటే జాతి, రెండో జాతి సమస్య లేదు. ఒక్కటే ధర్మం, హిందూ ధర్మం. ఆ రోజుల్లో అయితే ఒక్కటే భాష సంస్కృతం, సమస్య లేదు. అన్ని భాషలు దాని నుంచి జన్మించినవే.
అలాగా అమృతం పుట్టింది. అమృతం దేవతలకు ఇచ్చాడు విష్ణువు పక్షపాత. జగన్మోహిని రూపం ధరించి రాక్షసుల్ని మోజులో పడేశాడు. మొత్తం వాళ్ళకి మొత్తం డ్యాన్స్, సినిమాల్లో ఐటమ్ సాంగ్ కూడా చూపించాడు అక్కడ. అంతే సరదాగా ఇది చూడండి రా అబ్బాయి, ఇది చూడండి, ఇది చూడండి అన్నాడు. అక్కడ వాళ్ళు అలా వెర్రిమొహాలు వేసుకుని చూస్తూ కూర్చున్నారు. అది అయ్యేలోగా అక్కడ సాంగ్ అయ్యేలోగా ఇక్కడ ఐటమ్ అయిపోయింది, విషం అమృతం అయిపోయింది, పనిచేసాడు. అంటే అర్థం ఏంటి? నీలో ఆత్మజ్ఞానం అనే అమృతం పుట్టినప్పుడు దాన్ని దైవీ గుణాలకు అందేలా చెయ్యాలి మిత్రమా, రాక్షస గుణాలకు అందేలా చెయ్యకూడదు. మనలో కూడా ఇప్పుడు ఈ ప్రవచనం వింటున్నారు మీరు, మంచి ఆలోచనలు వస్తాయి ఖచ్చితంగా. ఈ మంచి ఈ శక్తి వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, మనోధైర్యం వస్తుంది ఖచ్చితంగా. ఆ మనోధైర్యం ఏ కేంద్రాలకు అందాలి? మంచి గుణాలకు అందాలి ఖచ్చితంగా. పేకైనా పర్వాలేదు, తాగినా పర్వాలేదు అన్నదానికి అందకూడదు ఇది. అందుకోసం కాదు ఈ మనోధైర్యం. మనోధైర్యం అంటే మొండి పనికా మంచి పనికా? మొండి పనికి కూడా ధైర్యం కావాలండి. ఏమైనా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, అదేమిటి ఏమైనా పర్వాలేదు నేను చెప్పట్లేదు ఇక్కడ. కానీ ఒక్కొక్కళ్ళు అలా తీసుకుంటారు. ఆ జీవితం క్షణికం అన్నారు, రేపు ఉండదట, అందుకని ఈవేళ మొత్తం తాగే అంటే చచ్చిపోతాడు ఈవేళ. ఇక్కడ జీవితం క్షణికం అని చెప్పింది ఎందుకంటే నువ్వు ఆత్మజ్ఞానం పొందడానికి, అందుకే అజ్ఞానంలో మునగడానికి కాదు ఇక్కడ. దాన్ని గ్రహించుకోవాలి. అందుకని ఆ అమృతం దేవతలకు అందేలా చేశాడంటే మోసం చేశాడని కాదు అక్కడ. భగవంతుడు ఎప్పుడు ఆ తత్వజ్ఞాన శక్తిని దివ్య శక్తులకి, మంచి గుణాలకు అందేలా చేస్తాడు, చెడ్డ గుణాలకు అందకుండా చేస్తాడు. అందుకని రాక్షసుల్ని కాదని దేవతలకు ఇచ్చాడు. అందుకే ఇక్కడ కెరటం అంటోంది, అప్పుడు నేను పాలసముద్రంలో ఉండేదాన్నయ్యా, ఆ చిలికినప్పుడు అస్తవ్యస్తమైంది కదా, అక్కడి నుంచి వచ్చి ఈ ఉప్పు సముద్రంలో పడ్డా. అంటే సాగర ఘోష కవి ఉద్దేశం ఏమిటంటే పాలసముద్రం లాంటి మనస్సు ఉప్పు సముద్రంలా అయిపోయింది వేళ. పాలసముద్రంలా లక్ష్మీనారాయణులకు నివాసంగా ఉండవలసిన మన మనస్సు ఉప్పు సముద్రంలా అయిపోయింది ఇక్కడ. కానీ సుధాంతర్యం అహార్యమునై, ఎంతైనా పాలసముద్రంలోంచి వచ్చిన కెరటమే కదండి, దాంట్లో అమృతం ఉందిగా. ఆ అమృతం ఎప్పుడూ నశించదు, గమనించాలి. ఎవరైనా సరే దుర్వ్యసనాలకు లోనైనా, అజ్ఞానంలో పడినా, తప్పులు చేసినా, వ్యామోహాల్లో పడినా, కామోపభోగాలకు లోనైనా, ఏం చేసినా కూడా లోపల ఉండే ఆత్మజ్ఞానాన్ని మర్చిపోకుండా వారానికి ఓసారైనా కనీసం గుళ్ళోకి వెళ్ళి దండమైనా పెట్టుకోవాలండి. ఎంత దుర్మార్గుడైనా సరే, ఎన్ని పాపాలు చేసినా సరే గుళ్ళోకి ఎవరు వెళ్ళొద్దని ఎవరు అనరు, వెళ్ళాలి, పెట్టుకోవాలి. చేస్తే చెయ్యి, నీ మనసుకు తోచినట్టే చెయ్యి, నువ్వు బలహీనుడు కదా మాని, గుళ్ళోకి వెళ్ళడం మాత్రం మానకు. ఒక్కసారి శ్రీమన్నారాయణమూర్తిని దర్శించుకోగానే ఏమోనండి అదృష్టం బాగుండి ఏ క్షణంలో ఆయన నుంచి నఖదీదిత సంచన్న నమజ్జన తమోగుణ అన్నట్టుగా ఆ భగవంతుడి కాలి గోడ నుంచి ఏ జ్ఞాన కిరణం మన హృదయం మీద పడుతుందో ఆ క్షణం మనకు ఉండకూడదా, ఆ క్షణం మనకు ఉండకూడదా, మనం మారకూడదా, మనం మారకూడదా అంటే మంచివాడిగా మారే ప్రయత్నం మానకూడదండి, ప్రయత్నం మానకూడదండి. నేను అయిపోయాను, నా బతుకంతా అయిపోయింది, ఇంకేముంది, ఇప్పుడు నా గుళ్ళోకి వెళ్ళే అర్హత కూడా లేదు. లేదమ్మా, పరమ పాపాత్ముడికి కూడా గుళ్ళోకి వెళ్ళే అర్హత ఉంది.
వాడు కూడా వెళ్ళదగిన ప్రదేశం ఉంటే అది దేవాలయం. ఎందుకంటే వాడిని మార్చడానికి అది పనికొస్తుంది. మంచివాడిని మరింత మంచివాడిని చేస్తుంది దేవాలయం, చెడ్డవాడిని కూడా మంచివాడిని చేస్తుంది. యావత్తు సమాజాన్ని పరిశుద్ధం చేయడానికి ఇటువంటి ఒక్క ఆలయం చాలు, ఒక్క ఆలయం చాలు, ఒక్క ఆలయం చాలు. ఒక దేవాలయం ఉంది అంటే 10 పోలీస్ స్టేషన్లకి పని తప్పిపోయినట్టే. దేవాలయం గొప్పతనం అది. ఇవాళ ఏ సభ ఉందని పిలిస్తే మీరు ఇన్ని వేల మంది వస్తారండి, మీకు ఎవరికైనా డబ్బులు ఏమైనా ఇచ్చారమ్మా? అదేమిటి రాజకీయ నాయకులు తీసుకొస్తారే, ఒక్కొక్కళ్ళకి 500 రూపాయలు ఇస్తారు, బిర్యానీ ఇస్తారు, ఇంకా చెప్పకుండా చాలా ఇస్తారు. మీకు ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వలేదే. ఇక్కడ మొత్తం ఇంతమంది వచ్చి ఇప్పుడు ఏదో 5ంటికి వస్తారు గురువుగారు అంటే 4 నుంచి కూర్చున్నారే ఇక్కడ. ఆధ్యాత్మికతకి, దేవాలయానికి, మానవ జీవితంలో ఉండే ప్రాధాన్యానికి ఈ ఖరగ్పూర్ సమావేశం ప్రత్యేకమైన ఉదాహరణ, ప్రత్యక్షమైన ఉదాహరణ. అందరం సత్యాన్వేషణలో ఉన్నాం, అందరం కోరుకుంటున్నాం ఇది, కాబట్టే వచ్చాం ఇక్కడికి. లేదా పులిహోరలు ప్రసాదాల కోసం వస్తామండి, అవి మన ఇంట్లో మనం కూడా చేసుకోగలం. ఒక తాపత్రయం, ఒక తాపత్రయం. అది మనిషి కోసం కాదమ్మా, సత్యం కోసం, ధర్మం కోసం ఉండే తాపత్రయమే మీ తాపత్రయం. మా కేసు చూస్తే చాలు, మా దగ్గరికి వస్తే చాలు, ఏమిటి ఈ మనిషిలో ఉన్నది? సత్యం, ధర్మం. అంతకుమించి నేనేం చెబుతానండి ఇక్కడ? అది అంతర్గత ప్రేరణ. మనస్సు ఏం చేస్తుందంటే వెళ్ళు విను, వెళ్ళు విను, చేసావు తప్పులు చాలు, వెళ్ళు కూర్చో. అలాగే మంచివాడికి కూడా వెళ్ళవయ్యా, నీ మంచితనం స్థిరంగా ఉండాలంటే, నువ్వు బాగుండాలంటే, నువ్వు ఆనందంగా ఉండాలంటే ఇలాంటి మాటలు వినాలయ్యా. ఊరికే పుణ్యాలు పాపాల గురించి చెప్పడైనా మనిషి తనని తాను బాగు చేసుకునే విధానం గురించి చెబుతాడు. వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా అని తోసేస్తుంది మనస్సు ఇక్కడ. ఇది జీవితాన్ని మథనం అంటే. అందుకని ఆ సుధాంతర్యము ఆహార్యమునై ఆ లోపల అమృతమయమైన ఆంతర్యం ఉందే, దాన్ని కోల్పోకూడదండి. దాన్ని అలా జ్యోతిలాగా ఆ వెలగనిస్తూనే ఉండాలి. కొంపటి పూర్తిగా ఆరిపోకూడదు, కాస్త సెగ ఉంటూనే ఉండాలి. అప్పుడు కాస్త విసిరికర్ర పెట్టి విసిరితే మళ్ళీ రాజుకుంటుంది. అప్పుడు మేము వంట్లను కలిగినప్పుడెల్ల కరుగున్ మీ గౌటెన్ వ్రాలగన్. ఆ సత్వగుణం మీలో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇవన్నీ వినాలి, ఒక ఆనందం పొందాలి. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం కౌగిట్లో వాలిపోవడానికి మీరందరూ వచ్చారు. మీకు ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు.